జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపల్కి ఈ నెల 11వ తేదీన జరగనున్న రెండవ సాధారణ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మిత్రపక్షాలు బలపరిచిన 30 వార్డు అభ్యర్థి బొడ్డు అశోక్ చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ వార్డులో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను సింగరేణి ఉద్యోగం పనిచేస్తూ కాలనీలో గత 30 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నానని తెలిపారు. తనకు సమస్యలు తెలియవని, సమాజం తెలియదని ప్రతిపక్షాలు అవాకులు చివాకులు పేలుస్తున్నారని మండిపడ్డారు. ఈ కాలనీలో ఉన్న ప్రతి సమస్యపై తనకు అవగాహన ఉందని, తన చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే సమస్యలన్నిటిపై ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సహకారంతో అధిక నిధులు తీసుకువచ్చి వార్డును అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు నవీన్ కుమారు, ఏఐటీయూసీ నాయకులు జగన్, కాంగ్రెస్ నాయకులు సాంబామూర్తి, మహేష్ రెడ్డి, రఘునాథారెడ్డి, శ్రీనివాసు, లలిత, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 11న జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో భాగంగా 30 వార్డు నుంచి వెళ్ళి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బొడ్డు అశోక్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నాడు. కనుక నాకు ఓటు వేసి గెలిపిస్తే ఎమ్మెల్యే సత్యన్న సహకారంతో అధికారం పార్టీలో ఉంది కనుక అధిక నిధులు తీసుకొచ్చి నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని అంటున్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు బొడ్డు అశోకు. నేను రెడ్డి కాలనీ వాసిని. నేను ఇక్కడ గత 25 సంవత్సరాలుగా ఈ రెడ్డి కాలనీ నివాసం ఉంటున్నాను. ఇక్కడి సమస్యల మీద నాకు పట్టు ఉంది. కొంతమంది 30వ వార్డు అభ్యర్థిగా నేను బరిలో దిగిన కాంగ్రెస్ పార్టీ నన్ను నమ్మకం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సత్యనారాయణ గారి అన్నలతో నేను ఇది పోటీ చేయడం జరిగింది. ఏ సమస్య 30వ వార్డులో ఉన్న సమస్యలు అన్నీ నాకు తెలుసు. కొంతమంది అవాకులు పైవాకులు వెళ్తారు, రాజకీయ అనుభవం లేదంటారు. గత నేను 25 సంవత్సరాల నుంచి ఐఎన్టీసీలో ఒక బ్రాంచ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నాకు ఈ రాజకీయంలో పూర్తి నమ్మకం, అవగాహన ఉన్నది. కానీ కొంతమంది ఏమంటారంటే అవగాహన లేదు, వేరే వాళ్ళు ఏమంటారు ఈ అసలు దీనికి పరిచయం లేదు. కానీ ఇక్కడ సమస్యల మీద చెప్తానా, ఇక్కడ మున్సిపాలిటీ కాకముందు ఇక్కడి సమస్యల గురించి ఫస్ట్ అప్పుడు పూర్ణచంద్రయ్య గారు ఇక్కడ దీనికి వార్డు నెంబర్గా ఉండేది ఈ రెడ్డి కాలనీకి. తర్వాత మున్సిపాలిటీ ఏర్పడ్డ తర్వాత ఇది నాకు 7వ వార్డు. నాకు ఎంత అనుభవం ఉన్నది అనేది కూడా చెప్తున్నా. 30వ వార్డు నుంచి అప్పుడు ఫస్ట్ అడుగు గ్రామ పంచాయతీ, అప్పుడు పూర్ణచంద్రయ్య ఉండేది. నాకు అవగాహన లేదంటే వాళ్ళకి తెలియజేస్తాను ఈ విషయాలు. 30వ వార్డు కాకముందు ఇది 7వ నంబరు, ఇది 7వ వార్డు ఉండే. అప్పుడు ఇన్ని పార్టీలు సమర్థించి పోటీ చేసినా కానీ నేను అప్పుడు శంషద్దీని గెలిపించిన. అప్పుడు ఇప్పుడు అంటారు నల్లలు నేను ఇచ్చిన, రోడ్డు నేను వేసినా అని అవాకులు వేగాలు వెళ్తారు. అది ఎట్టి పరిస్థితి లోపల చేయలేదు. అప్పుడు ఇండిపెండెంట్గా అభ్యర్థున్న చేసిన దాన్ని వీళ్ళు ఇప్పుడు శాంక్షన్ అయిన దాన్ని వీళ్ళు పట్టుకొని ఏళ్ళాడి నేను చేపించడానికి కొంతమంది చెప్పుకుంటారు. అది కరెక్ట్ కాదు. 30వ వార్డులో నేను అభ్యర్థిగా ఉన్నాను. నాకు కంపల్సరీ ఈ వాడ గురించి, ఈ ఏరియా గురించి, గల్లీ గురించి అన్నీ నాకు తెలిసినంత ఎవరికి తెలియదు. ఆ వచ్చిన అభ్యర్థికి ఏ గల్లీ మనిషి ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అనే సమస్య కూడా వాళ్ళకి తెలియదు. కానీ 30వ వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు, రెడ్డి కాలనీ ప్రజలందరికీ నమస్కారం.
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! 30.